తిరుమల లడ్డూ విషయంలో తప్పులు జరిగాయని చెప్పి బయటకు వచ్చిన తర్వాత ఆ విషయం పవన్ కళ్యాణ్ గారు కూడా బయటకు వచ్చి దీక్ష ప్రారంభించడం, అలాగే సనాతన ధర్మం గురించి కొన్ని కామెంట్స్ చేయటం, ఇవన్నీ కొంచెం అతిగా చేస్తున్నారేమో పవన్ కళ్యాణ్ గారు అని అనిపించింది. బట్ నిన్న తిరుమలలో జరిగినటువంటి వారాహి బహిరంగ సభలో ఆయన స్పీచ్ విన్న తర్వాత లడ్డు విషయంలో కానీ సనాతన ధర్మం విషయంలో కానీ గతంలో ఆయన మాట్లాడిన మాటలు రాజకీయ పరంగా దాన్ని ఉపయోగించుకుందాం అని చెప్పి ఆయన చేయలేదు అని చెప్పి నిన్న మాట్లాడిన బహిరంగ సభ ద్వారా మనకు అర్థమవుతుంది. ఈ మాట ఎందుకంటున్నానంటే ఏ రాజకీయ నాయకుడు తన మతం గురించి బహిర్గతంగా ఒక స్టాండ్ మీద నిలబడి దాని మీద నేను పోరాటం చేస్తున్నాను అంటే గనక మిగిలిన మతస్థులు వాళ్ళకి దూరం అయిపోతారనే భయంతో ఆ స్టాండ్ తీసుకుంటే వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడరు. పవన్ కళ్యాణ్ గారు ఏమని చెప్తున్నారు, నేను ఒక హిందువుని, సనాతన ధర్మాన్ని గౌరవిస్తాను, అలాగే మిగిలిన మతాల వాళ్ళని కూడా గౌరవిస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే సనాతన ధర్మం మీద ఎవరన్నా దాడులు చేయాలనుకుంటే కనుక దాన్ని తీవ్రంగా ఖండిస్తాను, దాని మీద పోరాటం కూడా చేస్తాను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. నిజంగా ఈ ఇష్యూని ఆయన రాజకీయంగా ఉపయోగించుకుందాం అనుకుంటే కనుక ఇటువంటి మీటింగ్లు పెట్టి సనాతన ధర్మం గురించి ఆయన మాట్లాడరు. అలానే తిరుమల లడ్డు కల్తీలో జగన్మోహన్ గారి పాత్ర ఉంది అని చెప్పి నేను ఎక్కడా మాట్లాడలేదు, జగన్మోహన్ గారే స్వయంగా కల్తీ చేశారు అని కూడా నేను ఎక్కడా చెప్పలేదు. కాకపోతే గత ప్రభుత్వం ఆ ఐదు సంవత్సరాల్లో తిరుమల విషయంలో చాలా నిర్లక్ష్యం వ్యవహరించింది అని మాట్లాడడం జరిగింది ఆయన. మీరు ఇక్కడ ఒక విషయం గమనించాలి, జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ప్రెస్ మీట్ పెట్టిన మాటలు పవన్ కళ్యాణ్ గారి మాటలను గనక ఒకసారి పరిశీలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి తిరుమలకి నేను రావట్లేదు అని చెప్పి డైరెక్ట్గా చెప్పట్లేదు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి దరిద్రం ఏంటంటే ఏదన్నా విషయాన్ని క్లియర్గా చెప్పరు. నేను తిరుమల ఈ విషయం మీద రావట్లేదు అని చెప్పరు. చుట్టూరు అన్ని తిప్పి ప్రభుత్వం నా కార్యకర్తలకు నోటీసులు పంపించింది, లేకపోతే డిక్లరేషన్ నన్ను అడుగుతున్నారు, ఏవేవో పలు విషయాలు తీసుకొస్తారు. కానీ నేను ఈ విషయం మీద తిరుమల ఎందుకు రావట్లేదు అని చెప్పి ఎక్కడా చెప్పను. తిరుమల రాకపోవడానికి కారణం ఏంటి, డిక్లరేషన్ అడిగారు అందుకని చెప్పి ఆయన తిరుమలకి రాలేదు. అదే విషయాన్ని బలగుద్దినట్టే చెప్పాలి కదా. నాకు డిక్లరేషన్ ఇవ్వడం ఇష్టం లేదు, ఇలా వేరే మతస్థులు తిరుపతి వెళ్ళినప్పుడు డిక్లరేషన్ ఇవ్వమంటాం కరెక్ట్ కాదని చెప్పి నాకు అనిపిస్తుంది అని చెప్పి డైరెక్ట్ గా మాట్లాడరు. ఒపీనియన్ ఏదైతే ఉందో అది క్లియర్ కట్ గా బలగుద్దినట్టు చెప్పరు ఆయన. ఎందుకంటే ఆయన దగ్గర ఉన్నటువంటి భయం ఏంటంటే మిగిలిన మతస్థుల్లో ఉన్నటువంటి ఓటు శాతం పోతాదేమో అని చెప్పి ఒక రకంగా ఆయన భయపడతారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి అవలక్షణం అయితే ఇదే, ఏదైతే ఒక విషయం ఉందో దాన్ని పర్టికులర్గా జనంలోకి తీసుకెళ్తారు. ఎందుకంటే మిగిలిన వర్గాల ఓట్లు ఎక్కడ పోతాయో అని చెప్పి ఆలోచించడం జరుగుతుంది ఆయన. పవన్ కళ్యాణ్ గారికి అటువంటి ఆలోచన లేదు. ఆయన ఏదైతే స్టాండ్ అనుకున్నాడో దాని మీద ముందుకెళ్ళిపోతాడు అంతే. అది తప్పైనా రైట్ అయినా తర్వాత విషయం. అలాగే ఆయన సుప్రీంకోర్టులో తిరుమల లడ్డు ఇష్యూపై జరిగిన వాదనపై కూడా కొన్ని కామెంట్లు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏం సొద్దపోసు కాదు, ఒకసారి ఆయన మీద ఎన్ని కేసులు ఉన్నాయో ఆలోచించండి అని చెప్పి సుప్రీంకోర్టు మీద ఓపెన్ గా కామెంట్ చేశారు పవన్ కళ్యాణ్ గారు. అసలు సనాతన ధర్మ పరిరక్షణకి పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చినటువంటి నినాదం ఏంటంటే ఏ మతానికి ఏ ధర్మానికి ఇబ్బంది కలిగినా ఒకేలా స్పందించేలా బలమైన చట్టాన్ని తీసుకురావాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కోరటం జరిగింది.
సనాతన ధర్మ పరిరక్షణ కమిటీ ఏర్పాటు చేయాలని, దానికి ప్రతి సంవత్సరం కేంద్రం నిధులు విడుదల చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది. అన్ని ఆలయాల్లో ప్రసాదాల్లో వినియోగించే నాణ్యమైన వస్తువులు సరఫరా చేసి ధృవీకరించే విధానాన్ని తీసుకురావాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కోరటం జరిగింది. ఆలయాలు ఆధ్యాత్మిక కేంద్రాలే కాకుండా విద్య, కళ, ఆర్థిక, పర్యావరణ కేంద్రాలుగా తయారు చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కోరటం జరిగింది. యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మంపై నిలబడ్డ స్టాండ్ అయితే నాకైతే కరెక్ట్ గానే అనిపించింది. రాజకీయ కోణంలో అయితే దీన్ని ఆయన ఉపయోగించుకుందాం అనుకోవట్లేదు అని చెప్పి నాకు అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.